AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. కొడిమ్యాల మండలాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. కొడిమ్యాల మండలం శ్రీరాములపల్లిలో నూతన కమిటీ ఎన్నిక. చెరవీడిన వలస పక్షులు. సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకు నోటిఫికేషన్లు వేయండి. వేతనాలు రాక ఉపాధి హామీ సిబ్బంది విలవిల. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, కొడిమ్యాల మండలాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. నిన్న బుధవారం రోజు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కొడిమ్యాల మండలంలో పలు గ్రామాల్లో విస్తృతంగా పర్యటన చేస్తూ సీసీ రోడ్లు, డ్రైనేజీలకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చొప్పదండి నియోజకవర్గంలోని కొడిమ్యాల మండలాన్ని అన్ని గ్రామాలను పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని వారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో పలు కార్యక్రమాల్లో శంకుస్థాపన చేసి అభివృద్ధి కార్యక్రమంలో వారు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. వారికి పెద్ద ఎత్తున కూడా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కూడా స్వాగతం పలకడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని శ్రీరాములపల్లి గ్రామంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం గ్రామ శాఖను ఎన్నుకున్నారు. నూతన గ్రామ శాఖ అధ్యక్షులుగా బండపల్లి శంకరయ్య, ఉపాధ్యక్షులుగా బండపల్లి తిరుపతి, ప్రధాన కార్యదర్శిగా బండపల్లి నర్సయ్య, కోశాధికారిగా దోమకొండ ఉదయ్ కుమార్, ఆర్గనైజింగ్ డైరెక్టర్గా బండపల్లి లక్ష్మీరాజం, గౌరవ అధ్యక్షులుగా బండపల్లి అంజన్ కుమార్, సలహాదారుగా బండపల్లి బాలయ్య, బండపల్లి రాజయ్య, మ్యాక శేఖర్ను ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. సీనియర్ నాయకులు బండపల్లి లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఎన్నికను అందరి సహకారంతో నిర్వహించారు. శ్రీరాములపల్లి గ్రామంలో నూతన ఎన్నికను నిర్వహించుకోవడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, చెరవీడిన వలస పక్షులు, గల్ఫ్ జైల్లో మగ్గిన రా రాజన్న సిరిసిల్ల జిల్లా వాసులు, పద్దెనిమిది ఏండ్లు జైలు జీవితం అనంతరం స్వదేశానికి. మాజీ మంత్రి సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ చొరవతో క్షమాభిక్ష. తమ వారిని కలుసుకొని కన్నీళ్ల పర్యంతమైన కుటుంబ సభ్యులు, బాధితులకు విమాన టిక్కెట్లను ఏర్పాటు చేసిన సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్. సిరిసిల్ల జిల్లా, ఇది సిరిసిల్ల జిల్లాకు చెందిన ప్రధాన వార్త. వాస్తవంగా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి గల్ఫ్లో బతుకుదెరువు కోసం పోయినటువంటి ఒక చిన్న కేసులో వారు ఆ పద్దెనిమిది సంవత్సరాల నుంచి జైలు జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా కుటుంబ సభ్యుల ఆవేదనను చెందుతున్న ఈ విషయాన్ని మాజీ మంత్రి సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ దృష్టికి వెళ్ళగా వారు అక్కడి గల్ఫ్ దేశంలో ఉన్నటువంటి ఆ యొక్క దేశ అధికారులతోటి వారు మా ప్రత్యేకంగా చొరవ తీసుకొని మాట్లాడి వారి విడుదల కోసం కృషి చేయడం జరిగింది. అదేవిధంగా అంతేకాకుండా వారు స్వదేశానికి రావడానికి, కుటుంబ సభ్యులకు చేరడానికి కూడా సొంత డబ్బులతోటి సిరిసిల్ల శాసనసభ్యులు మాజీ మంత్రి కేటీఆర్ ముందుకొచ్చి చొరవ చూపి వారికి టికెట్ల ఖర్చు కూడా టికెట్లను కూడా వారి సొంత డబ్బులనే వారు కేటీఆర్ వెచ్చించడం జరిగింది. ఇక్కడ చాలా అభినందించాల్సిన విషయం కేటీఆర్ గారిని. వాస్తవంగా మనం ఒకటి గమనించాలి, రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కూడా సిరిసిల్ల శాసనసభ్యులు మాజీ మంత్రి కేటీఆర్ను అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా వారు జైలు జీవితాన్ని అనుభవిస్తున్న విషయాన్ని వారి దృష్టికి రాగానే వెంటనే స్పందించడము, వారిని స్వదేశానికి కూడా తీసుకురావడంలో చాలా కీలకంగా వారు వారి యొక్క కృషిని కృషి చేయడము వారు అదేవిధంగా వారికి ఎక్కడ కూడా ఆర్థిక భారాన్ని కూడా ఆ కుటుంబంపై పడకుండా వారి సొంత డబ్బులతోటి విమాన టికెట్లను వారి ఖర్చుతోని వారి సొంత డబ్బులను వెచ్చించి వారిని కుటుంబ సభ్యుల వద్దకు చేరే విధంగా వారి సహకారాన్ని అందించడము నిజంగా ఇది మరవలేనిది, మర్చిపోలేనిది. చాలా వారి వ్యక్తిగతంగా కూడా వారిని అభినందించాల్సిన అవసరం కూడా ఉన్నది. మరొక ప్రముఖమైన వార్త, సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకు నోటిఫికేషన్లు వేయండి. ఈ ఏడాది వెయ్యి మందికి సింగరేణిలో కారుణ్య నియామకాలు. ఈ నెల ఇరవై ఆరున కొత్తగూడెంలో సోలార్ సోలార్ ప్లాంటును సోలార్ ప్లాంటును ప్రారంభించనున్న భట్టి విక్రమార్క. సింగరేణి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఉప ముఖ్యమంత్రి భట్టి సమీక్ష. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వారు సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. సింగరేణి అధికారులతోటి సమీక్ష సమావేశంలో వారు మాట్లాడుతూ సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వెంటనే వేయండి అని వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కారుణ్య నియామకాలను కూడా చేపట్టాలని కూడా అధికారులకు ఈ యొక్క సమీక్ష సమావేశంలో వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొంత నిరుద్యోగులకు కూడా కొంత ఇది మంచి శుభ పరిణామంగా మనం చెప్పవచ్చు. వెంటనే కూడా అధికారులు కూడా వెంటనే స్పందించి ఆ యొక్క నోటిఫికేషన్లు తొందరగా వేయాలి. అదేవిధంగా ఎక్కడ ఇబ్బంది రాకుండా నిరుద్యోగ యువతకు కూడా ఎక్కడ నోటిఫికేషన్లు ఎక్కడ ఎలాంటి ఆటంకాలు జరగకుండా కూడా అధికారులు కూడా పూర్తి స్థాయిలో చూసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. మరొక ప్రముఖమైన వార్త, వేతనాలు రాక ఉపాధి హామీ సిబ్బంది విలవిల. ఇది జూలపల్లి విలేకరి సూర్యపత్రికలో ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. వాస్తవంగా ఉపాధి హామీకి సంబంధించినటువంటి సిబ్బంది ఉద్యోగులు అందరూ కూడా అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, మేట్లు కావచ్చు, ఉపాధి హామీలో పనిచేసేటువంటి కూలీలు కావచ్చు, చాలా రోజుల నుంచి కూడా వారికి వేతనాలు రాక చాలా ఇబ్బందులు.